మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను ఒక నిమిషం చెప్పదలుచుకున్న ఒకటే ఒక ముచ్చట. అన్న తిరుపతి అన్న చెప్పిండు, ఏ పార్టీని తిట్టద్దు, ఏ వ్యక్తిని విమర్శించద్దు అని చెప్పేసి. అన్న ఈరోజు మనం రోడ్డు మీద కూర్చున్నది ఓళ్ళ కోసం, మన కోసం. మనకు మోసం చేసిన రోడ్డు ఈ రోజు ఉన్నటువంటి రాజ్యాన్ని పాలించే రాష్ట్ర ముఖ్యమంత్రి. వాడి మీద తప్పకుండా మాట్లాడతాం, వాడిని నిలదీస్తాం, వాడిని రోడ్డుకి ఎక్కుతాం, వాడి మెడలు వంచుతాం, మనం అనుకున్న డిమాండ్లు సాధిస్తాం. తప్పకుండా వాళ్ళ మీదే పోరాటం చేస్తాం. ఎవడు డిక్లేర్ చేయమన్నాడు వరంగల్ వాళ్ళ రాహుల్ గాంధీని తీసుకొచ్చి రైతు డిక్లరేషన్? ఎవడు చెప్పమన్నాడు నీ తేదీలు 4-5 తేదీలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి? మనం అడిగినామా? మనం అడిగి చెప్పినామా మాకు రుణమాఫీ అయ్యని? ఎవడు నీకు చెప్పిండు? ఎందుకు మోసం చేసినావు మా రైతుల్ని? మేమే దొరికిన రూపాయి మీ నాయకులకు. ఒకడు బాండ్ పేపర్ అంటాడు, ఒకడు ప్రామిసర్ నోట్ అంటాడు, ఇంకొకడు రాగి పత్రం అంటాడు. మా రైతులకు పెట్టుర్రా, నొసులకి నొసులకు పెట్టుండ్రి, రాత రాయుర్రి రైతులు పిచ్చోళ్ళని. రైతుల జీవితాలతో నా మీరు ఆడుకునేది. గుర్తుంచుకోండి బిడ్డలారా, ఢిల్లీ కేంద్రంగా పంజాబ్ రైతులు ఏ విధంగా అయితే ధర్నా చేస్తా ఉన్నారో, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఆర్మూర్ రైతులు ఒక్కసారి కనుక రోడ్డెక్కితే రాజ్యాలు రాజ్యాలు వణికినాయి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఇదే నాయకులతో మేము పోరాటం చేశాం. ఆనాడు ఉండే పాపం ఆలూరు గంగారెడ్డి గారు టిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఉంటే మమ్మల్ని తీసుకొచ్చి ఈ రోజు ఇదే ఆర్మూర్ గడ్డ మీద ఉద్యమాలు చేయించిండు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఆర్మూర్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి జీవనన్న గారు ఆనాడు ఎర్రజొన్నల గురించి రైతుల పక్షాన ఆమరణ నిరాహార చేసినటువంటి వ్యక్తులు. ఈ ప్రశాంత్ అన్న, ఈ బాజిరెడ్డి గోవన్న అంటే ఈ విధంగా నేను చెప్తా ఉన్నా, రైతుల పక్షాన ఎవడైతే ఉంటాడో వాడికే కాలం ఉంటది. అగర్ రైతులను కనుక కన్నీళ్లు పెట్టిస్తే రేపు తెల్లారి జరగబోయే శిక్ష నీకే రేవంత్ రెడ్డి, రాసి పెట్టుకో. నువ్వు ఆనాడే నై తెలంగాణ అన్నావు, అయినా నిన్ను జనాలు నమ్మి నీకు ఈ రోజు నీకు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టిరు. నిన్ను నమ్మిరు, నీ దొంగ మాటలు నమ్మిరు. నిన్ను నమ్మి ఈరోజు రైతులు నీకు ఓటేస్తే రైతుల ముడ్డి మీద తంతావా, రైతుల ముట్టిలో కొడతావా? ఎందుకు చెయ్యవు? మేము ఇప్పుడు అడుగుతా ఉన్నాం, దయచేసి జేఏసీ నాయకులారా మీ కార్యాచరణ ప్రకటించండి. మేమున్నాం, మేము ఉద్యమాలు చేస్తాం, మీతో పాటు మేము రైతులం వస్తాం. మీరు డెడ్ లైన్ విధించండి. మేము అడుగుతా ఉన్నాం, మా రైతన్నల పక్షాన ఒక రైతు బిడ్డగా 48 గంటల టైం ఇద్దాం మీ ప్రభుత్వానికి. ఇస్తారా సస్తారా? 2 లక్షల రుణమాఫీ దీని మీద ప్రకటన చేస్తారా చేయరా అని చెప్పేసి డిమాండ్ చేద్దాం. దీనికి జేఏసీ నాయకులారా మీరు కార్యాచరణ ప్రకటించండి.